హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి Tamil Nadu government తెలుగు మీడియం చూస్తూ ఉన్నాము. పొడుపు కథలు, మరికొన్ని పొడుపు కథలను తెలుసుకుందాము. ఎర్రని పండు మీద ఈగైనా వాలదు, నిప్పు అనమాట. నిప్పు పైన ఈగ వాలదు. పొద్దున్నే లేచి ఇల్లంతా తిరుగుతుంది, నేల నాకి మూల కూర్చుంటుంది, చీపురు కట్ట. మామ కాని మామ అందనంత ఎత్తులో ఉండే మామ చందమామ. మేసేది కాసింత మేత, కూసేది కొండంత కూత, తుపాకీ. అన్నదమ్ములు ముగ్గురు తిరిగితే ముగ్గురు తిరుగుతారు, ఆగితే ముగ్గురు ఆగుతారు, పంక. పంక అంటే ఫ్యాన్ అనమాట. నిఘంటువులు అభ్యాస వేదికలో నిఘంటులు సహాయంతో అర్థాలు అనేటువంటి రాయండి. అల్లరి గలబా చేయడం అనమాట. గలాబా అని అల్లరి అంటారనమాట. తర్వాత చలాకీ చురుకైన, గొడవలు తగాదాలు, నక్కి పొంచి ఉండడము, అభినందించు మెచ్చుకోవడము, అంగీకరించు సమ్మతించడము. సందులు కలిపి రాయండి. తెలివైనది, తెలివైన, తెలివి ప్లస్ అయినది తెలివైనది. ప్రశ్నలు అన్నింటినీ, ప్రశ్నలన్నింటినీ. ఈ పదాలతో సొంత వాక్యాలు అనేటువంటి రాయండి. చకచక ఉపాధ్యాయుడు అడిగినటువంటి ప్రశ్నలకు నేను చకచక సమాధానం చెప్పాను. నక్కి నక్కి ఎవరైనా దాడికి పోతారేమో అనేటువంటి భయంతో లేదా ఎవరికి తెలియకూడదని గోడల చాటున చెట్ల చాటున దాక్కుంటూ వెళ్ళడాన్ని నక్కి నక్కి వెళ్ళడము అంటారు. ఇది ఎవరు చేస్తారు ఎక్కువగా? పిల్లి చేస్తుంది. పిల్లి ఎలుకను పట్టుకోవడానికి నక్కి నక్కి వెళ్తుంది. సొంత వాక్యము ఇదనమాట. తర్వాత మెచ్చుకోవడము. అతని పాటను విని అందరూ మెచ్చుకున్నారు. రెప్పపాటు, మ్యాజిక్ చేసేటువంటి వ్యక్తి రెప్పపాటుతో నా యొక్క చేతిలో ఉన్నటువంటి నాణాన్ని మాయం చేశాడు. సరైనటువంటి పదాలు ఎన్నుకొని ఖాళీలను పూరించండి. కుందేలు శాకాహారి. పులి వేసినటువంటి పొడుపు కథలు కుందేలు సమాధానం చెప్పింది. పులి మన జాతీయ జంతువు. తర్వాత వచ్చేసి నేను ఎవరినో కనుక్కోండి చూద్దాము. నేను తెలుగులో 3 అక్షరాల పువ్వుని 1 3 అక్షరాలని కలిపి చదివితే నక్షత్రం వస్తుంది, అదే అనే అటువంటి అర్థం వస్తుంది. 2 3 అక్షరాన్ని కలిపితే యంత్రము అనేటువంటి అర్థం వస్తుంది. మరి నేను ఎవరు అంటే 1 3 కలిపితే తార నక్షత్రము, తార అంటే నక్షత్రం అని వస్తుంది. 2 3 కలిపితే మర అని వస్తుంది. మరని ఏమంటారు? యంత్రము అంటారు. సో కాబట్టి ఇక్కడ అర్థాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరు దాని యొక్క 1 2 3 కలిపితే తామర అనేటువంటి అర్థము వస్తుంది, తామర పువ్వు అనమాట. తర్వాత మెరిసే గుండు కళ్ళజోడు, బోసినోరు ముసిముసి నవ్వు, చేతిలో కర్ర, తెల్లని వస్త్రము, కాళ్లకు జోడు, పరుగుల నడక, జాతికి నేత, పిల్లల తాత ఎవరు? గాంధీ తాత.
క్రింది పొడుపు కథను పూరించండి. వంకర టింకర ఓ ఒంటె, తర్వాత వాని తమ్ముడి సొంటి, నల్లని గుడ్లమ్మి మిరియాలు, నాలుగు కళ్ళమే మేక. క్రింది చిక్కు ప్రశ్నకు జవాబులు చెప్పండి. ఒక బాలుడికి ముగ్గురు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఆ కుటుంబంలో వచ్చేసి గల మొత్తము పిల్లల యొక్క సంఖ్య ఎంత? సో ఒక బాలుడికి వచ్చేసి ముగ్గురు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. తనతో కూడా కలిపితే ఎంతమంది పిల్లలు? 6 మంది పిల్లలు అనమాట.